నమస్కారం. సనాతన ధర్మంలో మనం చూస్తే అంటే దాదాపు ప్రతి మంత్రం, ప్రతి పూజ ఓంతోనే మొదలవుతుంది కదా?
అవును.
మరి రాముడు, కృష్ణుడు, శివుడు ఇంతమంది దేవుళ్ళుండగా ఈ ఒక్క శబ్దానికే ఎందుకంత ప్రాముఖ్యత?
అది చాలామందికొచ్చే సందేహమే. ఎందుకంటే ఓంకారం అనేది ఆ సృష్టికి ముందే ఉన్న శబ్దమని. దాన్ని అనాహతనాదం అంటారు. అంటే ఎక్కడా ఘర్షణ లేకుండా దానంతట అదే పుట్టిన శబ్దం అన్నమాట.
అయితే మేం విన్నదేంటంటే సాక్షాత్తు బ్రహ్మదేవుడే శివుడడిగినా కూడా ఓం అర్థాన్ని పూర్తిగా చెప్పలేకపోయారట. మరి ఇంత గూఢమైన రహస్యాన్ని ఎవరు విప్పారు?
అదే అసలు విశేషం. వేదాలకే మూలమైన బ్రహ్మ, ప్రథమ పూజ్యుడైన గణపతి కూడా చెప్పలేని ఆ రహస్యాన్ని విప్పింది ఆయనే కుమారస్వామి, అంటే కార్తికేయుడు అన్నమాట.
సృష్టికర్తనే మించిన జ్ఞానాన్ని చూపించాడా? అది ఎలా జరిగింది?
అక్కడే ఉందసలు కథ. కార్తికేయుడు ముందుగా బ్రహ్మనే అడిగాడు, ఓంకారంలో ఎన్ని అక్షరాలున్నాయని.
హ్మ్.
బ్రహ్మగారు మొదట ఒకటి అన్నారు. ఆ తర్వాత కొంచెం ఆలోచించి మూడు, ఆ ఉ మ అని చెప్పారు.
కాని కుమారస్వామి ఒప్పుకోలేదంటారు కదా, ఆ రెండూ పూర్తి సత్యం కాదని, పైపైన చెప్పినట్టేనని అన్నారట. ఇదంతా చూస్తున్న శివుడు, మహాదేవుడు ఎలా స్పందించారు? కొడుకు ఇంత జ్ఞానం చూపిస్తుంటే?
ఆయన ఆశ్చర్యపోయారు. కాని గురువుని సమానంగా కూర్చోబెట్టుకోకూడదు కదా. అందుకే ఎంతో ప్రేమతో, గౌరవంతో కుమారుణ్ణి తన భుజం మీదకి ఎక్కించుకున్నాడు.
తండ్రి భుజం మీద కొడుకు, అద్భుతమైన దృశ్యం.
అవును. ఆ అరుదైన క్షణంలో కార్తికేయుడు తండ్రి చెవిలో గురువుగా ఓం రహస్యాన్ని చెప్పాడు. శివుడు శిష్యుడిగా మారి విన్నాడు.
ఇంతకీ ఏమిటా రహస్యం?
ఆ అంటే సృష్టి, బ్రహ్మతత్వం. ఊ అంటే స్థితి, విష్ణుతత్వం. మా అంటే లయం, శివతత్వం. ఇవి అందరికీ తెలిసినవే.
అవును.
కాని కార్తికేయుడు చెప్పిన అసలు కీలకమేంటంటే ఆ మా కారం తర్వాతొచ్చే మౌనం. ఆ శబ్దం ఆగిపోయాక ఉండే ఆ అఖండమైన నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దమే ఓంలో నాలుగో భాగం. అదే తురియ స్థితి. అదే అనంతమైన శూన్యం, అన్నిటికీ మూలమైన పరమాత్మ తత్వం. ఆ నిశ్శబ్దాన్ని కలిపితేనే ఓం పూర్తవుతుంది.
మరి ఈ అద్భుతమైన జ్ఞానోపదేశం, తండ్రి శిష్యుడుగా మారిన ఈ ఘటం ఎక్కడ జరిగింది?
ఇది కైలాసంలో జరగలేదు. తమిళనాడులో కుంభకోణం దగ్గర కావేరీ నది ఒడ్డున స్వామి మలై అనే ఒక చిన్న కొండ ఉంది. అక్కడ జరిగింది సంఘటన.
ఎందుకు అక్కడ?
బహుశా శివుడి జ్ఞానం దేవతలకే కాదు, మనుషులకు కూడా తేలిగ్గా అందాలని అనుకున్నారేమో. అందుకే భూలోకంలో ఈ చోటునే ఎంచుకున్నారని స్థలపురాణం చెబుతోంది.